హలో అండి అందరికీ, welcome to my channel Sri creations by Sailu. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలండి. ఈరోజు గురు పౌర్ణమి కదా, సో అందుకని టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మార్నింగే వెళ్దాం అనుకున్నాం, కానీ ఈరోజు మాకైతే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ఉందన్నమాట బాబుకి. సో అక్కడికి వెళ్ళి అది కంప్లీట్ చేసుకుని అప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. మాకు దగ్గరలో ఈస్ట్ పాయింట్ కాలనీలో బాబా టెంపుల్ అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే గురు పౌర్ణమి చాలా బాగా జరుపుతారండి, ఎంతో విశేషంగా జరుపుతారనమాట. ఉదయాన్నే అభిషేకాలు, అర్చనలు అవన్నీ జరుగుతాయి. భక్తులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటారనమాట ఈ టెంపుల్కి. ఈ రోజైతే చాలా రష్గా ఉంది, పెద్ద పెద్ద క్యూ లైన్లు అయితే ఉన్నాయన్నమాట. సో మేము అలానే లైన్లో వెళ్ళిపోయి దర్శనం అయితే చేసుకున్నాం బాబాది. హారతి వరకు ఉందాం అనుకున్నాను, కానీ నాకు చాలా ఎక్కువగా జనం ఉన్నారు. ప్లస్ ఏంటంటే చాలా లేట్ కూడా అయిపోతుంది అనిపించింది. సో అందుకని చెప్పి బాబాకి దండం పెట్టుకుని కాసేపు అయితే అక్కడే కూర్చుని బయలుదేరిపోయామన్నమాట. సో ఈ రోజున ఇలా ఈ విధంగా డెకరేషన్ అయితే చేస్తారండి. ఫ్రూట్స్, స్వీట్స్, ఇంకా కేకులు, అలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ ఐటమ్స్తో అయితే డెకరేషన్ చేశారనమాట. చూసారా డెకరేషన్ ఎంత అందంగా ఉందో. గురు పౌర్ణమికి అలాగే జనవరి 1కి కూడా డెకరేషన్ అయితే చాలా బాగా చేస్తారండి. దసరాలో కూడా డెకరేషన్ అది చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తారనమాట డెకరేషన్ అయితే ఇక్కడ బాబాకి. చూసారా, బాబాని చూస్తూ అలానే ఉండిపోవాలనిపించింది మాకైతే, చాలా అందంగా ఉంది. జనం చూసారా ఎంతమంది ఉన్నారో. సో నాకు తెలిసినంత వరకు గురు పౌర్ణమి గురించి ఏంటి అనేది చెప్తాను, తప్పులు ఉంటే మాత్రం క్షమించండి. గురు పౌర్ణమి అంటే గురువుని పూజించుకునే రోజు అని అంటారు. అది ఈ రోజే ఎందుకు వచ్చింది అనేది నేను చెప్తానమాట. సో ఆదియోగి శివుడు చాలా కాలము యోగ నిద్రలో ఉన్నారంటండి. ఆయన దగ్గర నుంచి సప్త ఋషులు జ్ఞానాన్ని పొందడానికి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారంట. అలా చేయగా చేయగా చివరికి ఆషాఢ పౌర్ణమి రోజున ఆ శివయ్య ప్రసన్నుడయ్యి సప్త ఋషులకి యోగ జ్ఞానాన్ని, ఆత్మజ్ఞానాన్ని వంటి ఇంకా ఎన్నో దివ్యమైన బోధనలు అయితే ఆ శివయ్య చేశారంటండి. అందుకే ఆషాఢ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా జరుపుకుంటాము. అలాగే గురు పౌర్ణమికి వ్యాస పౌర్ణమి అని కూడా పేరుంటుంది కదా, అది ఎందుకంటే సో గురువులు పూజించుకునేది గురు పౌర్ణమి అన్నట్టుగానే వ్యాస మహర్షి కూడా మనకి ఆది గురువుగా చెప్తారండి. ఎందుకంటే ఆయన వేదాల్ని రచించారు. అంతేకాకుండా ఇప్పుడు మనం చదువుకునే మహాభారతాన్ని కూడా వేదవ్యాసులే రచించారనమాట. అందుకని ఇదే రోజున వ్యాస పూర్ణిమగా జరుపుకుంటారనమాట. సో నాకు తెలిసినంత వరకు అయితే నేను చెప్పాను. అండ్ దర్శనం చేసుకున్నాకైతే భక్తులకి అన్నదానం అయితే చేశారండి. సో అలా లైన్లో వెళ్ళిపోయి తీసుకున్నాం, ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. అంతేకాకుండా రుద్రాక్ష కూడా ఇచ్చారనమాట. ఫస్ట్ నాకు చాలా బాగా అనిపించింది ఆ రుద్రాక్షను తీసుకోగానే చేతికి. ఎంతో అదృష్టం చేసుకుంటేనే కానీ రుద్రాక్షలు మన దగ్గరికి రావు అంటారు. ఇప్పుడు బయట దొరికేవన్నీ చాలా వరకు మనకి ఫేకే దొరుకుతున్నాయి, కానీ రియల్ రుద్రాక్ష అనేది టెంపుల్లో మనకి ప్రసాదం కింద ఇచ్చారనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూసారండి, చక్కగా ముందైతే ప్రసాదం పెట్టారు, స్వీట్ గోధుమ రవ్వతో చేసింది. తర్వాత బిర్యానీ, అలాగే ఒక curry and next meal maker curry కూడా పెట్టారనమాట. అలా 4 ఐటమ్స్ అయితే పెట్టారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఈ బాబా టెంపుల్లో ఎప్పుడు ప్రసాదం తిన్నా సరే ఒక అద్భుతమైన రుచి అయితే ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఇదనమాట అండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.